రాజ్యాంగం మార్చే హక్కు మాకున్నది పార్లమెంట్లో, అవి మారుస్తాం కూడా, చెప్తున్నా మీకు. మాకు సెక్యులర్ పదం తీసేయాలా రాజ్యాంగం నుంచి అంటే మాకు ఉంది హక్కు, తీసేయచ్చు మేము.
कि भारतीय जनता पार्टी की सरकार बनते ही ये 4% मुस्लिम आरक्षण हम समाप्त कर देंगे।
బీజేపీ తేవాలనుకుంటున్న రాజ్యాంగ సవరణలు ప్రత్యేక మెజారిటీ అవసరమైనవే కాకుండా రాష్ట్రాల ఆమోదం కూడా కావాలి. ఎక్కువ రాష్ట్రాల్లో అధికారంలోకి రావాలని బీజేపీ ఆరాటపడుతుంది. బీజేపీ అందుకే 370 సీట్లు కావాలని కోరుకుంటుంది. ఇప్పుడు రాజ్యాంగ ప్రవేశికలో లౌకిక అనే పదం తొలగించాలంటే తప్పక 364 సీట్లు, ఎక్కువ రాష్ట్రాల్లో అధికారం రావాల్సి ఉంది. భారతదేశాన్ని హిందూ రాజ్యంగా మార్చడంతో పాటు దేశంలో కామన్ సివిల్ కోడ్ అమలు చేయాలని కూడా బీజేపీ భావిస్తుంది.
ప్రధానమంత్రి గారి కల 400 పార్లమెంట్లు పైన కొట్టాలి. ప్రధానమంత్రి గారి కల కోసం మా ప్రాణాలను కూడా మీ కలకి మేము అర్పిస్తాం. నా ప్రాణాలని కూడా మేము మీకు అర్పిస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
మా జీవితాలు నాశనం అయిపోతున్నప్పుడు ఉపయోగపడిన అభిమానం ఎక్కడైనా మేము కనపడితే పలకరించడానికో, ఫోన్ చేసి అప్రిషియేట్ చేయడానికో అది ఎంతవరకు మాకు ఉపయోగపడుతుంది ఒకసారి ఆలోచించండి. ఈ రోజు కూడా మీ ఆ మాత్రం అభిమానం కోసమే నేను ఆలోచిస్తే ఆయన అన్నమాట రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రాణాలు ఇస్తానన్నాడు. రాజ్యాంగాన్ని మార్చడానికి అవసరమైతే నా ప్రాణాలు ఇస్తా అన్నాడు ఆయన. అది రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్ అండి. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా నాశనం అయిపోతారు వాళ్ళు. ఎందుకంటే రిజర్వేషన్లు, లౌకిక రాజ్యం అనే పదం, మత స్వేచ్ఛ మొత్తం కొలాప్స్ అయిపోతాయి. దాదాపుగా భారతదేశంలో 60-70 కోట్ల మందికి నష్టం. అది కేవలం ఆంధ్రప్రదేశ్లో 1,50,00,000 మందికి నష్టం. 1,50,00,000 మందికి నష్టం కలిగే ఒక రాజ్యాంగ వ్యతిరేకమైన స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. ఇస్తే దానికి కౌంటర్గా రాజ్యాంగబద్ధంగా మీరు అలా చేస్తే మేము మిమ్మల్ని రాజ్యాంగబద్ధంగా ఓడిస్తామండి అన్నాను. నేనన్న ఈ మాటనే తప్పు అంటున్నారు, కానీ ఆయన అన్న ఆ మాట తప్పని కనీసం ఒక్కరైనా రియలైజ్ అయ్యారండి?